హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Pension పొందేవారి అర్హతలను తనిఖీ చేయాలని కొత్తగా అధికారం చేపట్టిన TDP ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఎవరెవరికి పెన్షన్ ఇస్తారు, ఎవరెవరికి పెన్షన్ అనేది రద్దు చేస్తారు, తనిఖీ చేయడానికి అధికారులు ఇంటికి వచ్చినప్పుడు ఏ ఏ డాక్యుమెంట్స్ అనేది వారికి చూపించాలి అనే వాటి గురించి క్లారిటీగా ఈ వీడియోలో చెప్తాను. కాబట్టి వీడియోని స్కిప్ చేయకండి. కొత్తగా వచ్చిన వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, కొత్తగా అధికారం చేపట్టిన కూటమి ప్రభుత్వం జూలై మంత్ నుండి మూడు వేలుగా ఇస్తున్న పెన్షన్లను నాలుగు వేల రూపాయలుగా పెంచి పెన్షన్ ఇవ్వనున్నారు. అలానే వికలాంగులకు కూడా ఆరు వేల రూపాయలకి పెంచి పెన్షన్ అనేది ఇవ్వనున్నారు. జగన్ అధికారంలోకి రాకముందు పెన్షన్దారుల సంఖ్య చూస్తే నలభై మూడు నుండి నలభై ఐదు లక్షల వరకు పెన్షన్దారులు ఉండేవారు. జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్దారుల సంఖ్య అమాంతంగా పెరిగిపోయారు. ఇలా పెరగడానికి గల కారణం ఏంటి అంటే, దొంగదారుల్లో చాలామంది పెన్షన్ పొందుతున్నారా లేక నిజంగానే పెన్షన్దారులు నిజంగానే ఉన్నారా అని తనిఖీ చేయాలని అనుకుంటున్నారు మన సీఎం chandrababu nayudu గారు. ఇలా తనిఖీ చేయడం వల్ల నిజమైన పెన్షన్దారులు ఎవరు, దొంగచాటుగా పెన్షన్ తీసుకునేవారు ఎవరు అని తెలుస్తుంది. దీంతో అర్హులైన పెన్షన్దారులకు మాత్రమే ఈ యొక్క పెన్షన్ అనేది పొందుతారు. చాలామంది సదరం సర్టిఫికేట్లు దొంగతనంగా సృష్టించి పెన్షన్ తీసుకుంటున్నారు. ఇలా చేయడం ద్వారా అలాంటి వారికి పెన్షన్ ఆగిపోతుంది. కాబట్టి ఈ వెరిఫికేషన్ ప్రక్రియ చేస్తున్నామని చెప్పేసి chandrababu nayudu గారు చెప్పడం జరిగింది. మరి ఈ పెన్షన్ వెరిఫికేషన్పై మీ అభిప్రాయం ఏంటి? ఇలా చేయడం మంచిదా కాదా అనే దాని గురించి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.